Anantapuram జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడ్రన్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడ్రన్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడ్రన్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని గౌతమ్ మోడర్న్ పాఠశాలలో ఘనంగా సైన్స్ మరియు ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించారు. ముఖ్య అతిథులు హాజరైన తాడిపత్రి మండల ఎంఈఓలు నాగరాజు, రామగోవిందులకు school correspondent Madhusudan Reddy, principal Chandramouli పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రయోగ నమూనాలను పరిశీలించారు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అన్న విషయాలను పిల్లలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ని కూడా సందర్శించారు. పలువురు విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన ఆహార పదార్థాలను రుచి చూసి వాటిని ఏ విధంగా తయారు చేస్తారో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థుల పనితనాన్ని చూసి సంతోషించారు. అనంతరం ముఖ్య అతిథులను school యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సత్కరించారు.